Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో two different types of cotton sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ kalamkari Cotton sari అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, kalamkari డిజైన్ వస్తుంది. And premium quality, heavy quality pure kalamkari cotton అండి. ఎలాంటి మిక్స్ ఉండదు. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేస్తున్నాం. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి ఇలా kalamkari డిజైన్ వస్తుంది. And all over sari. And ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇలా kalamkari డిజైనే కాంట్రాస్ట్లో ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి only eight hundred and fifty rupees free shipping ఉంటుంది. Eight hundred and fifty rupees free shipping ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality ఉంటుంది. ఏవైనా టూ శారీస్ తీసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే మీకు కొరియర్ అనేది మీ ఇంటికే రీచ్ అయిపోతుంది. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Just eight hundred and fifty rupees అండి. ఆన్లైన్లో చూసినా మీరు మార్కెట్లో చూసినా ఇవన్నీ కూడాను twelve hundred thirteen hundred rupees sarees అండి. మన దగ్గర మాత్రమే రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. Just eight hundred and fifty rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Eight hundred and fifty rupees free shipping ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ షేడ్ అవ్వడం కానీ అలా ఏముండదు. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ డిజైన్స్ అండి. Eight hundred and fifty rupees free shipping ఉంటుంది. All over sari and blouse అండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవి కూడాను కళ్యాణి కాటన్లోనే వేరే డిజైన్ చేంజ్ అవుతుందండి. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్లో జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్లోనే ఒక స్మాల్ స్టార్ డిజైన్ టైప్లో ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ ఉందండి. లైక్ మనకి పట్టు శారీ లుక్ ఉంది. అలానే ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా అండి. మనకి డబల్ షేడ్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. All over sari.
బ్లౌజ్ అండి రన్నింగే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి only seven ninety, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి. Seven hundred and ninety rupees free shipping అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. కాల్స్ ఎవరు లిఫ్ట్ చేయరండి, మీకు టైం వేస్ట్ అవుతుంది. అండ్ ఏమున్నా సరే మీరు వాట్సాప్ చేయండి, వాట్సాప్లో వెంటనే రెస్పాండ్ అవుతారు. అలానే మీ ఆర్డర్ ప్లేస్ చేశాక మినిమం టూ డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే డిస్పాచ్ అవుతుందండి. మాకు ట్రాక్ ఐడీస్ కొరియర్ ఆఫీస్ నుండి రావాలి. వచ్చాక మీకు ఎస్ఎంఎస్లో మేము సారీ వాట్సాప్ కాకుండా ఎస్ఎంఎస్లో మేము ట్రాక్ ఐడీలు సెండ్ చేస్తాము. అది కూడా మీరు గమనించండి. Just seven hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయండి. మంచి షైనింగ్లో పట్టు శారీ లుక్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. రన్నింగ్ బ్లౌజ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మన దగ్గర కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ పళ్ళులో ఉండే కలర్స్ ఏదైనా ఏది సెట్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. పికాక్ బ్లూ కలర్, కొంచెం గ్రీన్ షేడ్లా అనిపిస్తుంది. అది డబుల్ షేడ్ ఉందండి శారీ, దాని గురించి కొంచెం మనకి కలర్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది. పళ్ళు and all over sari seven hundred and ninety rupees free shipping ఉంటుంది. Pallu part and all over sari. Running blouse అండి. ఈ శారీస్ అన్నిటికి కూడాను రన్నింగే ఉంటుంది, సపరేట్ బ్లౌజ్ అంటూ ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.